Audio Jungle.
మీకు లేట్ అవుతుంది కాబట్టి మాట్లాడుతున్నాను. అందరికీ నమస్కారం. మరి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆంధ్రాలో ప్రమాణ స్వీకారం. మరి నిన్న చాలా పెద్ద ఎత్తున వచ్చినటువంటి మా తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, మా తెలుగుదేశం అభిమానులకు, ప్రజలకు అందరూ కూడా నిన్న కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. మరి 3 సార్లు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా కొత్త కాదు, ఆల్రెడీ 3 సార్లు ఆయన చేసినటువంటి పదవి అది. నాలుగోసారికి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి ఆయనకు ఈ తెలంగాణ ప్రాంతానికి హైదరాబాద్ ఒక అనుబంధం ఉంది అని ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలు అక్కడ అధికారం తెలుగుదేశం వస్తే ఇక్కడ ఉత్సవాలు జరిగినాయి, విజయోత్సవాలు జరిగినాయి. కాబట్టి అందరి అభిప్రాయం మేరకు వారిని పెద్ద ఎత్తున రిసీవ్ చేసుకోవాలనే ప్రజాభిప్రాయంతో నిన్న చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎమ్మెల్యేగా అయ్యాడు, మంత్రిగా అయ్యాడు, ముఖ్యమంత్రిగా అయ్యాడు. అనేక మంది ప్రత్యర్థులు ఆయన రాజకీయ భవిష్యత్తులో కలిశారు. ఒక అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు, 3 సార్లు కూడా, 2 సార్లు 3 సార్లు అపోజిషన్ లీడర్గా ఉన్నాడు. కానీ ఎప్పుడు కూడా ఈ రాజకీయ కక్షల విషయాన్ని కానీ మేము ఎప్పుడు తెలుగుదేశం ఒక ప్రిన్సిపల్తో పడుతుంది రాజకీయాల్లో ప్రజాసేవ, మరి ఎక్కడైతే మనం గెలిపిస్తారో వారి యొక్క అభివృద్ధిని కోరుకుంటూ పోతుంది. కాబట్టి మరి మన ప్రత్యర్థులు కూడా గత 3 టర్మ్లలో ఎప్పుడైతే మేము అపోజిషన్లో ఉన్నామో, మేము పొజిషన్లో ఉన్నప్పుడు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలే. మేము అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా మిగతా లీడర్లు రాజశేఖర రెడ్డి గారు కానీ, అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రులు కానీ రాజకీయంగా ప్రత్యర్థుల మీద తప్పితే ఫ్రాక్షన్ చేయటమో లేకుంటే కార్యకర్తలను, నాయకులను ఇబ్బంది పెట్టడం ఎక్కడ జరగలేదు. మన చరిత్ర చదివితే రామాయణంలో రాక్షసులు, మహాభారతంలో కౌరవులు, వీళ్ళని చూసి విన్నాం మనం. పాఠ్య పుస్తకాల్లో చదివాం, రామాయణంలో చదివాం, మహాభారతంలో చదివాం. దుర్మార్గులు ఎలా ఉంటారు, రాక్షసులు ఎలా ఉంటారు. గత 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అరాచకం ఎక్కడ కూడా కనీ విని ఎరగని, దేశంలోనే ఎక్కడ లేదు. మా పార్టీ నాయకుడిని కానీ, మా కార్యకర్తలు కానీ, మా యొక్క ఓటర్స్ పార్టీలు కూడా వదలలేదు. ఒక ధర్మ యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒక రాక్షసులను అంతం ఏ విధంగా ఆ రోజు చేశారో అదే విధంగా రాక్షసత్వాన్ని ప్రజలు వారి ఓటు ద్వారా చేసి ఒక ఘన విజయం సాధించి వచ్చినందుకు ఈ ప్రత్యేకమైనటువంటి నాలుగోసారి ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి విధానాన్ని నేను అభినందిస్తూ, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి వస్తే తెలుగుదేశమే తెలంగాణ ప్రజల్లో సంక్షేమం కానీ, పటేల్ పట్వారీ వ్యవస్థ కానీ, అంటే అప్పటి వరకు ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ మార్పులు ఎన్టీ తెలుగుదేశం కంటే ముందు ఏ విధంగా సామాజిక న్యాయం ఉండేదో గ్రామాల్లో పెత్తందారులు ఉండేవాళ్ళు, అదంతా చూసిన తర్వాత అన్నగారు పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి బడుగు బలహీన వర్గాలు మరి బాగుపడితేనే సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్ణాలు అధికారంలో ఉంటేనే సమాజానికి న్యాయం జరుగుతుందని అందరూ ముందుకు తీసుకొచ్చేటువంటి ఆ వ్యవస్థలోనే మన ప్రసన్న గారు కూడా అప్పుడు ఎమ్మెల్యేగా ఒక తన మంచి చదువుకున్న వ్యక్తి, అంటే ఇలాంటి చదువుకుని బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి అందరినీ కూడా ముందుకు పెట్టి వారిని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చేసి సమాజానికి ఒక కొత్త రూపం ఇచ్చినటువంటి వ్యవస్థ ఎన్టీ రామారావు గారు తెలిస్తే, జీతాలు కూడా ఇయ్యలేనటువంటి పరిస్థితుల నుంచి చంద్రబాబు నాయుడు గారు సంస్కరణలు తీసుకొచ్చి అభివృద్ధి అంటే ఏంది, సంస్కరణలు ఏ విధంగా చేయాలి, తర్వాత ఆర్థిక వనరులను ఏ విధంగా పెంచాలి, ఈ మహిళా సంఘాలు పెట్టడం కానీ మహిళా గ్రూపులు పెట్టడం అన్నీ చేసి వారిని బాగుపరిచినటువంటి వ్యవస్థ. సరే, యువత విషయానికి వస్తే హైటెక్ అంటే వివిధ కంపెనీలను హైదరాబాద్కు తీసుకొచ్చి ఈరోజు మనం హైటెక్ సిటీ వైపు పోతే మనం ఇక్కడున్నామా లేకపోతే విదేశాల్లో ఉన్నామా అనే ఒక భావం కలుగుతా ఉంది. ఆ విధంగా అభివృద్ధి చేసి మరి ఆర్థిక వనరులను పెంచి తెలంగాణ విభజన వచ్చే వరకు మనం మిగులు బడ్జెట్గా రాష్ట్రాన్ని ఉంచినటువంటి వ్యవస్థ తీసుకొచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి, తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కృషి. మనం ఒక్కసారి గమనిస్తే విభజన తర్వాత కూడా మన తెలంగాణ బడ్జెట్లో 40 to 50% ఈ గ్రేటర్ హైదరాబాద్లో వారి యొక్క వనరుల ద్వారా వచ్చినటువంటి దాన్ని మన బడ్జెట్గా వస్తూ ఉందంటే ఏ విధంగా తెలుగుదేశం పాలించింది ఉమ్మడి రాష్ట్రంలో అనేది ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఆ విధానం ఉంది చూసాం. అందరూ అనుకున్నారు ఎవరున్నారు, ఏమొస్తారు, ఎక్కడ వస్తారు, ఎట్లా వస్తారు. ఒక్క పిలుపు మేరకు బాబు గారు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు అనేది ఒక్క వార్త రాగానే ఎంతో మంది IT employees విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఫోన్లు చేసి బాబు గారికి సన్మానం జరగాల్సిందే, బాబు గారిని తెలంగాణలో తిప్పాల్సిందే అనే ఒక ఆలోచనకు రావటం అనేది నిజంగా అభినందనీయం. ప్రజలకు కూడా మేమందరికి కూడా ఎవరెవరైతే నిన్న పాల్గొన్నారో వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ మరి ఇక కంటిన్యూ మేము తెలంగాణలో అన్ని విధాలు కూడా మా నాయకత్వం ఉంది, సమిష్టిగా పనిచేస్తాం, సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటాం, సమిష్టిగా ముందుకెళ్ళి తెలంగాణ ప్రాంతం తెలుగుదేశం పునర్వైభవానికి నిన్న పునాదులు పడ్డాయి. ఆ పునాదులను మేము వచ్చే ఏ ఎన్నికలైనా కానీ ఎలక్షన్స్ వరకు 2028 టార్గెట్ పెట్టుకొని ముందుకెళ్తాం. మేము లేకుండా ఇక్కడ ప్రభుత్వం వచ్చే పరిస్థితి ఉండదు. పాత వైభవం చూడబోతా ఉన్నారని ప్రజలకు తెలియజేస్తూ మీ ద్వారా అందరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ప్రసన్న గారు మాట్లాడుతారు.
నమస్కారం. నిన్న చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు అన్న ఒక్క మాటతో, ఒక్క పిలుపుతో అందరూ కూడా కదిలి వచ్చి తెలంగాణలో తెలుగుదేశంకి మేము ఉన్నాము అని చెప్పి ఏ హైదరాబాద్ నగరంలో అయితే తెలుగుదేశం పార్టీ స్థాపించబడిందో అందులో తెలంగాణ ప్రజలకి అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలని, సాంఘిక విప్లవాత్మక మార్పుల్ని తెచ్చింది తెలుగుదేశం కాబట్టి బడుగు బలహీన వర్గాల వారు ఈ పార్టీ వెంబడే ఉన్నామన్న ఉద్దేశంతో నిన్న అందరూ కూడా రావడం జరిగింది. ఒక రకంగా చెప్పాలి, బస్సుల్లోంచి వెళుతున్న డ్రైవర్లు, అక్కడ ఉన్నటువంటి కండక్టర్లు కూడా కిందకి దిగి మాతో పాటుగా వాళ్ళు జెండాలు పట్టుకొని నృత్యాన్ని సాగించింది. నిన్న అన్ని వీడియోల్లో కూడా రావడం జరిగింది. ఇదంతా చూసిన తర్వాత తెలంగాణలో తెలుగుదేశం పునర్వైభవాన్ని తెచ్చుకోబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధికి, అమరావతి అభివృద్ధి కాకుండా తెలంగాణ జాతీయ పార్టీ మాది, జాతీయ పార్టీగా ఆయన అధ్యక్షతన అన్ని రాష్ట్రాల్లో ముఖ్యంగా ఈరోజు సలహాలు సిద్ధం చేసుకుంటూ మొన్న మీరు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు చూశారు. అమరావతి కన్నా కూడా ఇక్కడ ప్రజలంతా కూడా ఒక్క ఎత్తున ముందుకు వచ్చేసి తెలుగుదేశానికి, చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ప్రకటించారు. నిన్న విజయోత్సవాన్ని కూడా ఇక్కడ చేసుకున్నారు. ఇక్కడి నుంచి అనేక మంది అక్కడికి వచ్చి అక్కడ ఎన్నికల్లో కూడా పాల్గొన్నారు. నిన్న ఎవరు అంటూ ఉన్నారు తెలంగాణలో 2000, అవును, సంక్షేమానికి సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల తర్వాత అందరూ తెలంగాణ వాళ్ళమే, తెలంగాణ అభివృద్ధి కోసం కృషి చేసేవారమే. దీనికి మద్దతునిచ్చేది చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆధ్వర్యంలో మేము ముందుకు వెళ్ళబోతున్నాం, పునర్వైభవాన్ని తీసుకురాబోతున్నాం.
ప్రింట్ మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. పార్టీ ఈ హైదరాబాద్ నడిబొడ్డులో పుట్టిన పార్టీ. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు ముఖ్యంగా అట్టడుగు బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీల కోసం పెట్టిన పార్టీ. ఆ విధానమే ఇప్పటివరకు కూడా కొనసాగుతూ ఉన్నది. సోదరులారా, మరి మనం చూసినప్పటికీ గత 20 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఇక్కడ లేనప్పటికీ మరి అనేక సంక్షేమ కూడా తెలుగుదేశం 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 అని చెప్పి చెప్తా ఉంటుంది. ముఖ్యంగా బీసీ సోదరులకు మటుకు ఒక విన్నపము, అదేవిధంగా ఒక పిలుపు కూడా. మరి ఆనాడు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు పటేల్ పట్వార్ వ్యవస్థలో బీసీ సోదరులు ఏ విధంగా ఉన్నారో మనందరికీ తెలిసిన విషయమే. వాస్తవంగా మంత్రి ఎంపీలు ఎట్లా ఉంటారో అసలుకి ఆ రూపురేఖలే తెలవని పరిస్థితుల్లో అన్నగారు పార్టీ పెట్టిన 9 నెలల కాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మరి తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఏ విధంగా ఇచ్చాడో అదేవిధంగా బీసీ సోదరులైన మనందరికీ కూడా వాస్తవంగా మరి సర్పంచులు గాను, చైర్మన్లు గాను, జడ్పీ చైర్మన్లు గాను అనేక రకాలుగా అవకాశం ఇచ్చేసి, అదేవిధంగా మరి ఆనాడు మహాత్మారావు అంబేద్కర్ గారు ఏదైతే రిజర్వేషన్ కల్పించారో ఎస్సీ సోదరులకి 14% ఉంటే 1% అదనంగా కల్పించి 15% కల్పించిన మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు. పార్లమెంట్ నుంచి తెలుగుదేశం శ్రేణులందరూ కూడా తరలిరావాలని చెప్పేసి అని మా పార్టీ నుంచి బయటికి ఇతరత్ర సమస్యలు బయటికి పోయిన మిత్రులు ఎవరైతారో వారందరినీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. కాబట్టి అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని ఇక్కడ నిర్మాణం చేశారని అంటే ఒకటి బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీని ఈ ప్రాంతాన నిర్మాణం చేసి ముందుకు తీసుకుపోవడం జరిగింది.
ధన్యవాదాలు.
ఏదేమైనా సరే కూటమి ఏర్పాటు చేసి ఒక మంచి వాతావరణాన్ని తీసుకొచ్చి, అక్కడ ఏర్పాటు చేసి మంచి వాతావరణాన్ని తీసుకొచ్చి అక్కడ జయప్రదం చేసిండు. అలాగనే ఈ ప్రాంతాలను కూడా తెలుగు ప్రజలందరినీ కూడా ముందుకు తీసుకుపోవాలని ఆశిస్తూ, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా ముందుకు తీసుకుపోవాలని ఆశిస్తూ దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నేను మాట్లాడుతూ ఇంతకు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఇలా దేశ రాజకీయాలు కానీ ఉభయ తెలుగు రాష్ట్రాల రాజకీయం కానీ మనం ఒకసారి పరిశీలించినప్పుడు గత మన జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో వేసినటువంటి చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం పోటీ పెట్టకపోవడం మూలంగా మన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, నైరాశ్యానికి గురయ్యారు చాలామంది. కానీ అట్లా ఎంతమంది ఒక కరుడు కట్టినటువంటి కార్యకర్తలు, నాయకులు ఈ పార్టీ నుంచి వెళ్ళిపోతారేమో అని చెప్పి భావించినటువంటి సందర్భంలో ఎక్కడా డిస్టర్బ్ కాలేదు, అలానే కంటిన్యూ అయ్యారు. ఒక నాయకుడి, ఒక మేధావి యొక్క మౌనం ఒక తెలంగాణ రాష్ట్ర చరిత్రని మార్చేయడానికి చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం ఎలక్షన్స్లో మన జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో పోటీకి పెట్టకపోవడం మూలంగా మనకి ఏదైతే మన పార్టీని మరి దిగజార్చినటువంటి బీఆర్ఎస్ ఏదైతే ఉందో అది ఓడిపోవడం కాంగ్రెస్ గెలుపుకి ఇది దోహదపడిందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ రకమైనటువంటి విధి విధానంలో గత చరిత్ర తీసుకున్న 1982 నుంచి ఈనాటి వరకు తీసుకున్నా కూడా తెలుగుదేశం పార్టీ పేద బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసింది, ముఖ్యంగా బీసీలు కల్పవృక్షం లాంటి వాళ్ళు ఈ సమాజాన్ని, ముఖ్యంగా తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉన్నారో ప్రపంచం అంతటా, ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా వారందరూ కూడా ఈరోజు ఆరంకెల జీతం తీసుకుంటున్నారు అంటే చంద్రబాబు గారి పని. అదేవిధంగా చంద్రబాబు గారు అనేది దేశ రాజకీయ చరిత్రలో నాయకులు చాలామంది చూసాం. ఇదే ఐకాన్ పొలిటీషియన్. ఆయన ఎన్నో ఒడిదుడుకులు చూశాడు. ఆయన జీవితం కూడా ఎన్నో ఒడిదుడుకులు అధిగమించి ఇవాళ ఒక చరిత్ర సృష్టించారు. తెలుగుదేశం పార్టీ అంత మెజార్టీతో 164 రావడం, కూటమిని కూడగట్టడం ఆయన అనుభవానికి ఆయనకే సాధ్యం, కానీ అనితర సాధ్యం ఈ దేశంలో ఇంతవరకు కూడా. అందుకని చంద్రబాబు నాయుడు గారిని తెలుగు ప్రజల ఆస్తే కాదు, ఈ దేశ ప్రజల ఆస్తి అని కూడా భావించవచ్చు. కాబట్టి అలాంటి తెలుగుదేశం పార్టీని కానీ మనం పునర్వైభవం తీసుకురావడానికి మనం అంకితం కావాలని చెప్పి మనందరికీ తెలియజేస్తూ.
అభిమానం ఏదైతుందో వారి సన్మాన కార్యక్రమం వాస్తవంగా ఇంతకుముందు మరి పెద్దలు చెప్పినట్టు 119 నియోజకవర్గానికి 17 పార్లమెంట్ నుంచి వస్తే ఈ స్థలంతో ఇంకో 100 రెట్లు కావాల్సిన ట్రస్ట్ భవనం చేస్తున్నాం కాబట్టి ప్లేస్ సరిపోదు. కానీ డిసిప్లిన్ గౌరవించుకొని సన్మానించుకొని దాంట్లో మనందరం కూడా రాష్ట్ర కమిటీ కూడా బాధ్యతలు ప్రవర్తించి మన నాయకుడిని ఘన సన్మానం చేసే దాంట్లో.
స్వాగతం ఘనంగా చేశాం. వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చే విధంగా మనమంతా కృషి చేయాలని మనస్సాక్షిగా ప్రార్థించు. జై హింద్, జై చంద్రబాబు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత రిపోర్ట్కి దాంతో తెలుగుదేశం పార్టీ తెలంగాణ విభాగం నిన్న వచ్చిన జనాలను చూస్తే కొన్ని వేల వేల మంది రావడం జరిగింది. అట్లానే అక్కడ బైక్ ర్యాలీ కానీ ఇవాళ పేపర్లో ఏ విధంగా చంద్రబాబు గారిని welcome చెప్పారు తెలంగాణ తెలుగుదేశం పార్టీ. సో మీరంతా చూస్తున్నారు. డెఫినెట్లీ వచ్చే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఇవాళ ఏంటంటే మీరు ఇక్కడ అటు ఆంధ్ర కానీ ఇటు తెలంగాణ కానీ రెండు గవర్నమెంట్లు కూడా ఆ వెంజిన్స్ ఏదైతే రాజకీయాలు చేసే పార్టీలనే కోరుకుంటారు. సో ఆ స్థానంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ఉండింది. ప్రజల పక్షాన డెవలప్మెంట్ చేసే దాని మీద మన తెలుగుదేశం పార్టీ ఉండింది. వచ్చే ఎన్నికల్లో ఈ వచ్చే నెక్స్ట్ రేపు మళ్ళీ సండే కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వస్తున్నారు. దాంట్లో డెఫినెట్లీ ఒక స్పీచ్ ఉంటుంది తెలుగుదేశం తెలంగాణ విభాగానికి. డెఫినెట్లీ వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. Thank you.
నిన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణ తెలుగుదేశం పార్టీ చాలా ఘనంగా స్వాగతం పలికాము. మొత్తం పసుపు తోరణాలతోని బేగంపేట్ ఎయిర్పోర్ట్ నుంచి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దాకా మొత్తం పసుపుమయమైతే పాపం మా బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళు సోషల్ మీడియా తెలుగుదేశం పార్టీ ఇక్కడ పుట్టిన పార్టీ, ఇక్కడ పెరిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ మళ్ళొక్కసారి ఇక్కడ పూర్వ దిశగా వెళ్తుంది. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సత్తా చాటుతుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.